హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. యుగంధర్, సిఐ మేడం గారు ఇంకా నా ప్రశ్నకు సమాధానం చెప్పనే లేదు అని అంటాడు కారు నడుపుతూ. మానస, వాళ్ళు నీలిమ ఫోటోకి దండ వేసినప్పటికీ కూతురు మీద ప్రేమ ఇంకా చావలేదు. కాకపోతే ప్రాణంగా చూసుకున్న కూతురు వాళ్ళ మాట కాదని వెళ్ళిందని కోపం అంతే. కానీ ఈరోజు అదే కూతురికి కష్టం వచ్చిందని తెలియగానే ఆ కోపం కూడా మరుగున పడిపోయి మనసు పొరల్లో దాగి ఉన్న ప్రేమ బయటకి వచ్చింది. ఆ ప్రేమని బయటకి తీసుకురావాలని వాళ్ళకి సగం నిజం సగం అబద్ధం అలా చెప్పాను అని అంటుంది. యుగంధర్, కానీ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాక నువ్వు చెప్పింది అబద్ధం అని తెలిసిపోతుంది కదా, అప్పుడు మాత్రం ఆ కోపం బయటికి రాదా అని అడుగుతాడు. మానస, ఏ తల్లిదండ్రులకైనా హాస్పిటల్లో బెడ్ మీద స్పృహ లేకుండా నిస్సత్తుగా పడి ఉన్న కూతుర్ని చూస్తే కడుపు తరుక్కుపోతుంది తప్ప కోపం, పంతాలు, పట్టింపులు ఏవీ గుర్తుకు రావు అని అంటుంది. యుగంధర్ మానసని అభిమానంగా చూసి, నువ్వు కాబోయే డాక్టర్ మాత్రమే కాదు, మనుషుల్ని వాళ్ళ మనసుల్ని కూడా చదువుతూ ఉన్నావన్నమాట అని అంటాడు. మానస నవ్వి, ఒక డాక్టర్కి రోగుల మానసిక పరిస్థితిని అంచనా వేయగలిగే సామర్థ్యం కూడా ఉండాలి. అప్పుడే కదా రోగి మానసిక స్థితిని బట్టి వాళ్ళ మనసుకి దగ్గర అయ్యే మాటలతో ధైర్యం చెప్పి డాక్టర్ అంటే నమ్మకాన్ని కలిగించగలిగేది. ఆ నమ్మకం కలిగినప్పుడే డాక్టర్ రోగి మనసుకు దగ్గర అవ్వగలరు. అలా అయితే ఆ రోగి సగం రోగం నయమైపోయినట్లే అని అంటుంది. యుగంధర్, అబ్బా ఏం చెప్పారు మేడం, చాలా అద్భుతంగా చెప్పారుగా అని ఆమెను పొగిడి, మరి నా గురించి ఏమనుకుంటున్నారు ఈ డాక్టర్ గారు అని అడుగుతాడు. యుగంధర్ అని అడిగిన వెంటనే మానస, నువ్వు మంచోడివి కాకపోతే పిచ్చోడివి అని అంటుంది. యుగేందర్ కారు ఒక్కసారిగా ఆపేసి అయోమయంగా ముఖం పెట్టి, మీ నన్ను పొగిడారా లేక తిట్టారా నాకు అర్థం కాలేదు అని అంటాడు. మానసకి యుగేందర్ ముఖం చూడగానే నవ్వొచ్చి గలగల పారుతున్న సెలయేరులా నవ్వి, ఏదో ఒకటి అన్నానులే కానీ ముందు పోనివ్వు అని అంటుంది. ఇద్దరూ కలిసి హరీష్ ఇంటికి వెళ్తారు. యుగేందర్, ఈసారి హరీష్ పేరెంట్స్తో నేను మాట్లాడతాను అని అంటాడు. మానస, నీ వల్ల కాదబ్బాయి అని అంటుంది. యుగేందర్, అరే నా వల్ల అవుతుంది మేడం, ఒకసారి నన్ను కూడా ప్రయత్నం చేయనివ్వండి అని అంటాడు. మానస, సరే అయితే నేను అస్సలు వేలు పెట్టను, ఏం జరిగినా కూడా అని అంటుంది. కాసేపటికి హరీష్ వాళ్ళ ఇంటి ముందు కారు ఆగుతుంది. గేట్ తీసుకుని లోపలికి వెళ్ళగానే ఇంటి ముందు తులసి కోట కనబడుతుంది. యుగేందర్, చూడు పక్కా పద్ధతిగా ఉన్న ఇల్లు అనుకుంటా, లోపల ఉన్న మనుషులు కూడా అంతే పద్ధతిగా మంచి సాంప్రదాయంగానే ఉంటుంటారు, బహుశా చెప్పగానే ఒప్పుకుంటారేమో అని అంటాడు లోపలికి నడుస్తూ. మానస ఏం మాట్లాడకుండా చుట్టూ ఉన్న పరిసరాలను గమనిస్తూ నడుస్తూ ఉంటుంది.
ఇంటి లోపలికి వెళ్ళగానే సంధ్యా సమయంలో దేవుడికి హారతిస్తూ గంట కొడుతూ ఉంటుంది ఆ ఇంటి ఇల్లాలు. మానస యుగంధర్లు పూజ పూర్తయ్యేంత వరకు మౌనంగా నిలబడి ఉంటారు ఇద్దరు. ఆమె పూజ పూర్తి చేసుకుని పూజ గది నుండి బయటకు రాగానే పిలవకుండా అడగకుండా నేరుగా ఇంట్లోకి వచ్చి నిలబడిన వాళ్ళని చూసి ఒక క్షణం భయపడుతుంది. ఆమె చక్కగా చేతులు నిండుగా మట్టి గాజులు, వాటి మధ్యలో బంగారు గాజులు కలిపి వేసుకొని, నుదుటిన పావల బిల్లంత కుంకుమ, జుట్టుని ముడి పెట్టుకొని ఆ ముడి చుట్టూ మల్లె పూలు పెట్టుకొని ఉంటుంది. నిండైన సుమంగలిగా గౌరవంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో గోడల నిండా దేవుడి పటాలు ఉంటాయి. మానసకి ఆవిడని ఆ ఇంటి వాతావరణం చూడగానే అది పక్కా బ్రాహ్మణుల కుటుంబం అని అర్థమైపోతుంది. మానస వెళ్ళి ఆవిడ కాళ్ళకి దండం పెడుతుంది. ఆవిడ ఎవరా ఏంటా అని ఆలోచిస్తూనే సంతోషంగా ఉండమ్మా అని ఆశీర్వదిస్తుంది. మానసని చూసి యుగంధర్ కూడా వెళ్ళి ఆమె కాళ్ళకి దండం పెడతాడు. అతడిని కూడా ఆశీర్వదిస్తుంది హరీష్ తల్లి. యుగేందర్ హరీష్ తల్లితో, నేను హరీష్ కోసం వచ్చానండి, హరీష్ ఎక్కడున్నాడు అని మొదలు పెడతాడు. కొడుకు పేరు వినగానే ఆవిడ భావోద్వేగానికి లోనవుతూ, వాడు ఇక్కడ ఉండట్లేదు బాబు, చాలా ఏళ్ళైంది ఇక్కడ నుండి వెళ్ళిపోయి అని అంటుంది. యుగేందర్, ఓ అవునా, హరీష్ నేను మంచి స్నేహితులం పిన్నిగారు అంటూ మానస నీలిమ తల్లిదండ్రులను వరుస కలిపి మాట్లాడడం గుర్తుకొచ్చి అతను కూడా అలాగే పిలుస్తాడు. పిన్నిగారు, ఇంతకీ వాడిప్పుడు ఎక్కడుంటున్నాడు, వాడికి పెళ్ళయిందని విన్నాను అని అడుగుతాడు. హరీష్ మాటలు వినగానే ఆవిడ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఆవిడ బాధపడటం చూసి యుగేందర్ తన ప్లాన్ పనిచేస్తున్నట్లే ఉంది అని అనుకుంటూ మనసులో సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే మెడలో జంధ్యం వేసుకుని తెల్లటి పంచె కట్టుకొని మధ్య వయసు దాటిన ఆ ఇంటి యజమాని అయిన హరీష్ తండ్రి లోపలికి వస్తాడు. ఇంట్లోకి వస్తూనే మానస యుగేందర్లను చూసి ఎవరు కావాలండి అని చాలా మర్యాదగా ప్రశాంతంగా అడుగుతాడు. ఆయన మర్యాదపూర్వకమైన పలకరింపుకి యుగేందర్ మురిసిపోతూ, హరీష్ కోసం వచ్చానండి, నేను వాడు చిన్నప్పటి స్నేహితులం, వాడికి పెళ్ళయిందని కూడా విన్నాను, ఇంతకీ ఎక్కడున్నాడు అని అడుగుతాడు. హరీష్ తండ్రి నీలిమ తండ్రిలాగా కోపడకుండా, వాడిప్పుడు ఇక్కడ ఉండటం లేదు, ఎక్కడున్నాడో మాకు కూడా తెలియదు, కాబట్టి మీరు ఇంకా దయచేస్తే మంచిది అని అంటాడు. యుగేందర్, అరే అసలు మీ అబ్బాయి ఎక్కడున్నాడో ఏమిటో, ఏ పరిస్థితిలో ఉన్నాడో తెలుసుకోవాల్సిన అవసరం మీకుందా లేదా బాబాయ్ గారు? కనీసం ఒక్కసారైనా కొడుకు బ్రతుకున్నాడో లేదో తెలుసుకోవాలి కదా మీరు అని అడుగుతాడు. హరీష్ తల్లి భర్తతో పాటు మానసకి యుగేందర్కి కూడా మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది.
హరీష్ తండ్రి నీళ్లు తాగి, మా వాడికి ఏమీ కాదు, వాడు పూర్ణాయుష్కుడు, వాడి జాతకంలోనే ఉంది అని అంటాడు. యుగేందర్, అయ్యో అదేంటి బాబాయ్ గారు, ఈ కాలంలో కూడా జాతకాలు పట్టుకొని వేలాడుతున్నారు అని అంటాడు కాస్త విసుగ్గా. అప్పటి వరకు శాంతమూర్తిలా బోలాశంకరుడిలా ఉన్న హరీష్ తండ్రి ఒక్కసారిగా వీరభద్రుడి అవతారం ఎత్తి యుగేందర్ మీదికి ఒంటికాల మీద లేచాడు. అరే శుంఠ, ఇందాకటి నుండి చూస్తున్నా, నీకు నాకు మధ్య బంధుత్వం ఉన్నట్లు వచ్చిన దగ్గర నుండి వరుస కలిపి బాబాయ్ గారు బాబాయ్ గారు అంటూ వెంట పడుతున్నావు. అసలు జాతకాల గురించి ఈ కాలం వాడికి నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు. జాతకాలు చూడకుండా చేసుకున్న పెళ్ళిళ్ళు ఎలాంటి పరిస్థితులకు దారితీస్తాయో నీకు తెలుసా? ముహూర్తాలు చూడకుండా చేసే ఏ పనులు కూడా శుభాన్ని కలిగించవు. నేను అడుగు బయట పెట్టాలంటే వారం వర్జ్యం అన్నీ చూసుకుని మరీ కాలు బయట పెట్టను. అలాంటి నేను నా కొడుకుని జాతక దోషాలున్న పిల్లకి ఇచ్చి ఎలా పెళ్లి చేస్తాను అని అనుకున్నాడు వాడు. పైగా ఆ పిల్ల బ్రాహ్మణ పిల్ల కూడా కాదే, అలాంటి పిల్లను మా ఇంటికి కోడలుగా తీసుకురావడానికి ఎలా ఒప్పుకుంటాననుకున్నారు? అందుకే మమ్మల్ని కాదు అని ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఆ పిల్లని పెళ్లి చేసుకున్నాడు. నేను కూడా చూస్తాను వాడు ఆ పిల్లతో కలిసి ఎంతకాలం సంతోషంగా ఉంటాడు అనేది. చివరికి వాడు నా దగ్గరకు రావాల్సిందే. అప్పటి వరకు అనుభవించనివ్వు. వాడి తలరాత అలా ఏడ్చింది, మా తలరాత ఇలా ఏడ్చింది అని ఆవేశంగా ఆ ఇల్లు దద్దరిల్లేలా అరుస్తాడు. ఆయన కంచు కంఠంకి యుగేందర్ గుండెలో రైళ్లు విమానాలు పరిగెట్టడం మొదలవుతాయి. ఆయన ఒక్కో మాట ఒక పెద్ద బండరాయిలా వచ్చి తన మీద పడుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది యుగేందర్కి. ఆయన మాటలకి యుగేందర్కి చాలా కోపం వస్తుంది. ఇంటి దగ్గర తన తండ్రికి కూడా ఇదే పిచ్చి. జాతకాలు, పరిహారాలు, పూజలు పేరుతో గరుడాద్రిని గుడ్డిగా నమ్మి తనని హింసించడం గుర్తుకొస్తుంది అతనికి. ఆయన అరుపులకి మాటలకి యుగేందర్ భయపడిపోయి నీరసంగా మానస వైపు చూస్తాడు. ఆ క్షణం యుగేందర్ ముఖం చూస్తే మానసకి పగలబడి మరీ నవ్వాలని అనిపిస్తుంది. కానీ అతి కష్టం మీద తన నవ్వుని ఆపుకొని, అవునండి మీరన్నది నిజమే, ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇలాగే జాతకాలు దోషాలు అంటూ ఏమీ లేవు అని కొట్టిపారేసి మరీ పెళ్లి చేసుకున్నారు. కానీ ఏం లాభం, పెళ్ళైన రెండో నెలలోనే వాళ్ళు విడిపోయారు. కానీ ఆ తర్వాత అతనికి బాగా తెలిసొచ్చింది జాతకాలు కలవకపోతే ఎలా ఉంటుందో అని. అందుకే రెండోసారి అతనికి జాతకం సరిగా సరిపోయిన పిల్లని వెతికి తీసుకొచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. మీరంటుంటే నాకు ఇప్పుడిప్పుడే గుర్తుకొస్తుంది అని ఆయన మాటలని సమర్థిస్తూ మాట్లాడుతుంది. హరీష్ తండ్రి మానస వైపు మెచ్చుకోలుగా చూసి, బాగా చెప్పావు తల్లి, ఈ పిల్లాడికి అది అర్థం కాలేదు. అయినా వీడికి ఏముందిలే, స్వచ్ఛమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన నా కొడుకుకే అర్థం కాలేదు. అందుకే ఎవరో పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు, వద్దంటున్నా కూడా వినకుండా అని అంటాడు. పైకి అలా అంటున్నాడే కానీ ఆయన మనసులో దాగి ఉన్న దిగులు, బాధ మానసకి అర్థమవుతాయి. మానస, అవును అందుకేగా ఇప్పుడు అనుభవిస్తున్నాడు అని అంటుంది.
ఆ మాటకి ఆయన ముఖంలో ఎలాంటి భావం కనిపించకుండా ఏంటమ్మా అనుభవించడం ఏంటి అని అడుగుతారు. మానస, అదేనండి, జాతకాలు చూడకుండా పెళ్లి చేసుకున్నాడు కదా, అందుకే లేక లేక 9 ఏళ్ళకి మీ అబ్బాయి తండ్రి కాబోయాడు. కానీ ఏం లాభం, జాతక దోషాల వల్ల ఆ బిడ్డ కడుపులోనే చనిపోయింది. పాపం పుట్టెడు దుఃఖంలో ఉన్నారు ఆ భార్యాభర్తలు. కనీసం ఓదార్చే వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. ఆ రోజే మీరు చెప్పినట్టుగా మీరు చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉంటే ఇప్పుడు సంతోషంగా ఉండేవాడిని పిల్ల పాపలతో అని అనుకుంటున్నాడు. కానీ జరిగిందేది మనం మార్చలేం కదా అని అంటూ ఒక నిమిషం ఆగి మళ్ళీ అన్నట్లు, మీరు ఇది కూడా నమ్ముతారా అండి, కొడుకు అంటే పున్నామ నరకం నుండి తప్పించేవాడు అని? ఇది నిజంగా నిజమే అంటారా? నా చిన్నప్పుడు మా నాయనమ్మ అంటుంటే వినేదాన్ని అని అడుగుతుంది. ఆయన, ఎందుకు కాదు, కొడుకు తలకొరివి పెడితే ఆ తల్లిదండ్రులకి స్వర్గం తలుపులు తెరుచుకుంటాయి, అప్పుడు నేరుగా స్వర్గంలోకి వెళ్ళిపోవచ్చు అని అంటాడు. మానస దిగులుగా ముఖం పెట్టి, అలాగైతే నిజమే అన్నమాట, కానీ ఏం లాభం, పాపం మీకు అలాంటి అదృష్టం లేదు కదా, మీ కొడుకు ఇంటి నుండి వెళ్ళిపోయాడు కదా, కనీసం పున్నామ నరకం నుండి తప్పించడం కోసమైనా మీరు వెళ్ళి ఒకసారి మాట్లాడితే బాగుండేది. కానీ మీకు అలా చేయడం ఇష్టం లేదని విన్నాను, అంటే మీరు పున్నామ నరకంలోకి వెళ్ళక తప్పదుగా అని అమాయకంగా తనకి ఏమీ తెలియనట్లు నటిస్తూ ఆమె ఆలోచనలన్నీ హరీష్ తండ్రి బుర్రలోకి జొరపడేలా చేస్తుంది. మానస మాటలతో ఆయన ఆలోచనలో పడతారు. అది చూసి పాపం హరీష్ ఎన్నిసార్లు అనుకున్నాడో, మా నాన్నగారుంటే మాతో ఏదో ఒక పరిహారం చేయించి మాకు పిల్లలు కలిగేలా చేసేవాళ్ళు అని ఎన్నిసార్లు అనుకున్నాడు, కానీ అతనికి ఆ అదృష్టం లేదుగా అని తాను చెప్పాల్సినవన్నీ చెప్పి వస్తానండి అని అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. ఆమె వెనక్కి యుగేందర్ కూడా బయటకు వస్తాడు. ఇద్దరు కారు ఎక్కి కూర్చోగానే యుగేందర్ కారు నడుపుతూ, అదేంటి వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేయకుండా వాళ్ళని వాళ్ళ ఆలోచనలని సమర్థిస్తూ మాట్లాడొచ్చావు అని అడుగుతాడు. మానస, చూడబ్బాయ్, నువ్వింకా చాలా ఎదగాలి, నీకు అసలు లౌక్యమే తెలీదు, అన్ని చోట్ల ఒకే రకమైన పద్ధతి మాటలు పనిచేయవు, ఎదుటి మనిషిని బట్టి వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి మనం నడుచుకోవాల్సి ఉంటుంది. నీలిమ తండ్రికి కూతురు కష్టంలో ఉందని చెప్తే ఆయన మనసు కరిగిపోయింది. ఎంతైనా ఆడపిల్ల తండ్రి కదా, అలాగే ఉంటారు. కానీ హరీష్ తండ్రి అలా కాదు, ఆయనకి కొడుకు కన్నా శాస్త్రాలు, పట్టింపులు, ఆచారాలు ముఖ్యం. జాతకాలంటే పిచ్చి ఎక్కువ కాబట్టి ఆయన తను నమ్మిన వాటి కోసం ప్రాణమైన ఇచ్చే మనిషి. ఇప్పుడు ఆయన బుర్రలో పున్నామ నరకం నుండి బయటపడటం కోసమైనా కొడుకు దగ్గరికి పరిగెత్తాడు అని అనుకుంటున్నాను. మన ప్రయత్నం మనం చేసాం, ఏం జరుగుతుందో చూద్దాం, అంతా దైవాధీనం అని అంటుంది.
మానస చివరగా అన్న మాట విని యుగంధర్, అరే చేసిందంతా చేసి మళ్ళీ దైవాధీనమని ఆయన మీద భారం వేస్తున్నావు అని అంటాడు. మానస, అంతే కదా, ప్రయత్నం మాత్రమే మనది, కానీ ఫలితం మన చేతిలో ఉండదు కదా అని అంటుంది. మానస యుగంధర్తో తన బండిని రేపు తీసుకుంటానని తనని ఇంటి దగ్గర దింపమని చెప్తుంది. అప్పటికే చీకటి పడుతూ ఉండటంతో యుగంధర్ ఆమెని ఇంటి దగ్గర దింపి తను వెళ్ళిపోతాడు. వరుణ్ణి ఎంతగా ప్రశ్నించినప్పటికీ అతను తనకు తెలియదని మాత్రమే జవాబు చెబుతూ ఉండటంతో వికాస్కి చిరాకు వస్తుంది. దాంతో వరుణ్ణి ఒంటి మీద దెబ్బలు కనబడకుండా 4 దెబ్బలు వేసి, రే చెప్తావా లేక నా స్టైల్లో చెప్పించమంటావా? కోర్టు నుండి ఆర్డర్స్ తెచ్చుకొని మరీ నేను పీక్తాను, మన కొట్టుడు మామూలుగా ఉండదు, చివరిసారిగా అడుగుతున్నా, నిజం చెప్తావా లేదా అని అరుస్తాడు. వికాస్ అరుపులకి దెబ్బలకి భయపడతాడు వరుణ్. అతని శరీరం నెమ్మదిగా వనకడం మొదలవుతుంది. నెమ్మదిగా ప్రారంభమైన ఆ వణుకు క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుంది. అతని శరీరం మొత్తం కంపించబోతూ ఉంటుంది. అతనికి నాలుక పిడిచకట్టుకొని పోతున్నట్టుగా అనిపిస్తుంది. అతని తలలో నరాలన్నీ చిట్లిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటే రెండు చేతులతో తలను గట్టిగా పట్టుకొని జుట్టు పీక్కుంటూ పెద్దగా అరుస్తూ అటు ఇటు కింద పడి దొర్లుతూ పిచ్చి పట్టిన వాడిలాగా ప్రవర్తించసాగాడు. అతని ప్రవర్తన చూసిన వికాస్కి అతడు కావాలని తన నుండి నిజం చెప్పకుండా తప్పించుకోవడానికి అలా వేషాలు వేస్తున్నాడేమో అని అనుకుని వరుణ్ జుట్టు పట్టుకుని పైకి లేపి, రే ఏంట్రా ఓవర్ చేస్తున్నావు, నీ నాటకాలు నా దగ్గర కాదు, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను నా కెరీర్లో అని అంటాడు. వరుణ్ వనకడం అంతకంతకు పెరిగిపోతూ ఉంటుంది. అతను కళ్ళు తేలేస్తూ ఉంటాడు. వరుణ్ పరిస్థితి చూసి కానిస్టేబుల్ వికాస్తో, సార్ వీడికి ఏదైనా రోగం ఉందేమో, వీడికి ఏమైనా అయితే మనం ప్రమాదంలో పడతాం, కాబట్టి వెంటనే డాక్టర్ని పిలిపించడం మంచిది అని సలహా ఇస్తాడు. వికాస్ సరే అని తల ఊపడంతో కానిస్టేబుల్ వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ పావుగంట కానీ అక్కడికి చేరుకోడు. అప్పటి వరకు వరుణ్ పరిస్థితి చూస్తూ ఉన్న వాళ్ళకి కంగారుగా అనిపిస్తుంది. డాక్టర్ వచ్చి వరుణ్ కళ్ళు నాలుక చెక్ చేసి అతని పల్స్ రేటు చెక్ చేస్తుంది. అతని ప్రవర్తనని చూసి అతనికి ఇంజెక్షన్ చేస్తుంది. డాక్టర్ ఇంజెక్షన్ చేసిన 5 నిమిషాలలోనే వరుణ్ నిద్రలోకి జారుకుంటాడు. ఆమె వరుణ్ బ్లడ్ శాంపిల్ని కూడా తీసుకుని తన బ్యాగ్లో భద్రపరుచుకుంటుంది. వరుణ్ణి చెక్ చేసి డాక్టర్ బయటికి వచ్చి, నా అనుమానం ప్రకారం అతను మత్తు మందులకి బానిసయ్యాడని అనిపిస్తుంది. సమయానికి మత్తు మందు దొరకలేదు కాబట్టి ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు. అతను బ్లడ్ శాంపిల్ తీసుకున్నాను. చెక్ చేసిన తర్వాత రిపోర్ట్లో ఏముందో మీతో చెప్తాను. నేను మత్తు ఇంజెక్షన్ చేశాను కాబట్టి ఈ రాత్రికి నిద్రపోతాడు. నాకు తెలిసి అతనికి ఈరోజు జరిగింది ఏది రేపు అతనికి గుర్తుండదు. ఒకవేళ అలా గుర్తు లేకపోతే అతను ఖచ్చితంగా డ్రగ్స్కి అడిక్ట్ అయ్యాడని అర్థం అని అంటుంది.
వికాస్, వీడిని రేపు కోర్టులో సబ్మిట్ చేయాలి. ఒక పసిబిడ్డ ప్రాణం వీడి వల్ల పోయింది. వీలైనంత త్వరగా మీరు రిపోర్ట్ అందించగలిగితే మా కేసుకి మరింత బలం చేకూరుతుంది అని అంటాడు. డాక్టర్, మీరు అంతలా చెప్పాల్సిన అవసరం లేదు సార్, అది నా బాధ్యత అని చెప్పి వెళ్ళిపోతుంది. వికాస్ వరుణ్ణి చూస్తూ, అయ్యా డ్రగ్స్ సరఫరా చేస్తాడు, కొడుకు వాటికి బానిసగా తయారయ్యాడన్నమాట. వాడు తీసుకున్న గోతిలో వాడే పడడం అంటే ఇదే అన్నమాట అని అనుకుంటాడు. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.